హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి నా స్టైల్లో బ్లౌజ్ కటింగ్ చేస్తే, నా మెథడ్లో బ్లౌజ్ కటింగ్ చేస్తే ఒక్క రోజులో నేర్చుకోవచ్చు అని కటింగ్ వీడియో చూసాం కదా, దాని రిలేటెడ్గా ఇది స్టిచ్చింగ్ వీడియో అండి. మిస్ కాకుండా చూడండి. మీరు కటింగ్ వీడియో మిస్ అయ్యారంటే కింద లింక్ ఇస్తాను, ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను ముందుగానే మొత్తం లైనింగ్ మొత్తాన్ని జాయిన్ చేసి పెట్టానండి, వీడియోలో ఎంత అవుతుందనేసి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం. బ్యాక్ పార్ట్లో నాలుగు ఇంచుల పొడవు, వన్ ఇంచు వెడల్తోటి ఈ బ్యాక్ డాట్ అనేది మార్కింగ్ చేసాం కదా కటింగ్లో. ఇది ఒక సైడ్ మాత్రమే ఉంది, రెండో సైడ్కి ఇలా ట్యాప్ చేసుకున్నారంటే టూ సైడ్ అనేది మార్కింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇలా ఇలా మార్కింగ్ చేసాం కదా. ఇప్పుడు డాట్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వన్ ఇంచు వెడల్పు, నాలుగు ఇంచుల పొడవుతో వేసానండి. పొడవు అనేది మనం బ్లౌజ్ సైజుని బట్టి వేసుకోండి. డాట్ విడత అయితే మాత్రం ఎవరికైనా వన్ ఇంచ్ వేయండి. ఇలా వన్ ఇంచ్ వేసామంటే ఇలా డబల్లో హాఫ్ ఇంచు తోటి స్టిచ్ చేస్తాం. ఇలా కుట్టాం కదా. రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే స్టిచ్ చేసేసుకోండి. ఈ బ్యాక్ డాట్ కూడా చాలా ముఖ్యమండి. ఈ డాట్ కరెక్ట్గా పట్టామంటే ఫ్రంట్లో మనకి కరెక్ట్గా లూజ్ అనేది సెట్ అవుతుంది. తక్కువ పట్టామంటే ఫ్రంట్ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ వేసుకున్నప్పుడు బ్లౌజ్ కంఫర్ట్గా ఉండదండి. కాబట్టి డాట్ అనేది ఇంపార్టెంట్. ఏదో వేసామంటే వేసామన్నట్లు వేయకండి. వన్ ఇంచు వెడల్పు, అలానే పొడవు వచ్చేసి బ్లౌజు పొడవుని బట్టి వేయండి డాట్ లెంత్. తర్వాత వచ్చేసి ఈ రెండు కోరంచుల్ని జాయిన్ చేసుకున్నాను అండి. రెండు పీసెస్గా ఉంటే వీటిని జాయింట్ పెట్టేసుకొని పావించు ఖర్చుతోటి ఈ క్లాత్ అనేది బ్లౌజ్కి అటాచ్ చేస్తున్నాను. ఇలా ఈ పట్టి జాయిన్ చేసేటప్పుడు మనం ఈ డాట్స్ పట్టాం కదా, ఆ డాట్స్ దగ్గర ఫోల్డింగ్ పెట్టండి క్లాత్ అనేది. ఇలా చేసిన తర్వాత పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసేయండి. ఇలా పైనుంచి కుట్టేసాం కదా. ఇప్పుడు వచ్చేసి దీన్ని మనం హెమ్మింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉండడం కోసం ఇలా అడుక్కు ఫోల్డ్ చేసి లాంగ్ స్టిచ్ అనేది వేసుకోండి. ఈ లాంగ్ స్టిచ్ వేసామంటే హెమ్మింగ్ చేసే వాళ్ళు నీట్గా ఒకటే లెవెల్లో చేస్తారండి. అలానే వదిలేస్తే వాళ్ళు ఫోల్డింగ్ ఎక్కువ తక్కువలుగా ఫోల్డ్ చేస్తారు కాబట్టి లాంగ్ స్టిచ్ అనేది కంపల్సరీ వేయండి. ఇలా బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనము హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి ముందుగానే నేను ఇలా లైనింగ్ అటాచ్ చేసి పెట్టాను. ఇది వచ్చేసి నేను కటింగ్ వీడియోలో ఇది హ్యాండ్ లోతు తీయడం చూపించలేదు కదా, నేను ఇలా లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత తీసుకుంటానండి. మనం హ్యాండ్ సెంటర్ నుంచి వన్ ఇంచ్ వదిలేసుకొని ఇక్కడ ఖర్చు side one and half inch వదిలేసి ఈ మిడిల్లో మాత్రమే హాఫ్ ఇంచు లోతు వచ్చేలాగా ఈ షేప్లో కట్ చేసుకోండి. చూసారు కదా, లోతు అనేది కరెక్ట్గా వచ్చేసింది.
తర్వాత వచ్చేసి front part. Front part dots అనేది మనము కటింగ్ వీడియోలో చెప్పుకున్నాం, ఏ డాట్ ఎంత వేసుకోవాలనేది. దాన్ని ఇలా మార్కింగ్ చేసుకొని రెండో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా వచ్చేలాగా ఇలా ట్యాప్ చేసుకోండి. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఇలా మనం ట్యా చేయితోటి ట్యాప్ చేసామంటే రెండో సైడ్ కూడా సేమ్ అదే డాట్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు ఈ డాట్స్ అనేది స్టిచ్ చేసుకున్నాం. ఇలా షోల్డర్ సెంటర్కి పట్టేసుకొని మనం డాట్ విడ్త్ ఎంత పెట్టాం, వన్ ఇంచు విడ్త్ టూ త్రీ inches పొడవు అనేది పెట్టాం కదా, అంటే వెడల్పు వచ్చేసి వన్ ఇంచు, పొడవు వచ్చేసి మూడు ఇంచులు వచ్చేలాగా ఈ మెయిన్ డాట్ని స్టిచ్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్. ఈ ఉక్సు పట్టి సైడ్ డాటు మిడిల్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి వన్ హాఫ్ ఇంచు వెడల్పు, రెండున్నర ఇంచుల పొడవు అనేది వేసాం. ఇలా వేసాం కదా. తర్వాత చంక సైడ్ డాట్. చంక సైడ్ డాట్ మార్కింగ్ వెంట అయినా వేయండి, లేదంటే మెయిన్ డాట్ని బట్టి ఇలా చూసారంటే ఎక్కడ ఫోల్డింగ్ వస్తే అక్కడ చంక సైడ్ డాట్ అనేది వేసుకోవచ్చు. చూడండి కప్ సైజు మనకు మంచిగా వచ్చింది. ఇలా మనము ఏ సైజుకు ఎంత పట్టాలనేది పట్ కరెక్ట్గా తెలిసి పట్టామంటే ఆ సైజుకు తగినట్లుగా ఈ కప్ లూజ్ అనేది వస్తుంది. ఇలా అలానే మనం ఉక్సు పట్టి సైడ్ డాట్ కూడా పట్టేసుకున్నాం. ఇది ఎక్కువ తక్కువ కాకుండా ఏ సైజుకి ఎంత పట్టాలనేది మీకు తెలియకపోతే కామెంట్ చేయండి. నేను వీటి గురించి కూడా సపరేట్ వీడియో అన్ని సైజెస్కి ఎలా డాట్ స్టిచ్ చేసుకోవాలనేది సపరేట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఎంతమందికి అలాంటి డౌట్ ఉందనేది కామెంట్ చేయండి. తర్వాత చంక సైడ్ డాట్. ఈ చంక సైడ్ డాట్ ఈడ మనం మెయిన్ డాట్ పట్టేస్తే పట్టుకుంటే తెలిసిపోతుందండి ఎక్కడ వేస్తే దీనికి కరెక్ట్గా బేస్ వస్తుందనేసి. చూసారు కదా, ఇలా ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి నెయిల్ తోటి ఇలా రబ్ చేయండి, మీకు ఫ్రీ అయిపోతాయి ఈ స్టిచ్చెస్ అనేది. ఇలా నీట్గా వచ్చాయి కదా రెండు. తర్వాత వచ్చేసి వీటికి సేఫ్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. సేఫ్ బెల్ట్ ఇలా రెండు ఎదురెదురుగా వచ్చేలాగా మనం లైనింగ్ అటాచ్ చేసాం కదా, దీనిపైన ఒక పీసు, దీనిపైన ఒక పీసు, అంటే మన మెయిన్ పీస్ కింద ఉంటుంది, లైనింగ్ పీస్ పైన పెట్టేసి పావించు ఖర్చుతోటి వీటికి అటాచ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఒక పీస్ని అనేది మనం మెయిన్ పీస్కి అటాచ్ చేసాము, రెండో పీస్ వచ్చేసి ఇలా పైన పెట్టి జాయిన్ చేసుకుంటున్నాం. ఇలా చేసిన తర్వాత దీన్ని ఇలా కింద సైడ్కి మొత్తం టర్న్ చేసుకొని పైనుంచి ఒక కుట్టేసేసుకోండి. ఇలా ఈ సేఫ్ పట్టీలు ఎలా కుట్టాలనే కన్ఫ్యూజ్ ఉంటుందండి, దాన్ని కూడా ఒక సపరేట్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తానండి. బిగినర్కి తెలియదు కదా, ఉల్టా సీదా కుట్టుకొని ఇప్పడం కుట్టడంతో చికాకు వస్తుంది. అలా కాకుండా ఏ విధంగా కుట్టుకుంటే మనకి ఉల్టా సీదా కాదనేది సపరేట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఇలా చూసుకున్నాం కదా, ఇలా అటాచ్ చేసిన తర్వాత blouse main, cross belt main ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని ఇలా పెట్టేసి హాఫ్ ఇంచు ఖర్చు, మనము సేప్ పట్టి జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచు వదిలాం కదా ఖర్చు, హాఫ్ ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా ఈ సేప్ బెల్ట్ అనేది బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒక పీసును మనం దీనికి అటాచ్ చేసాం, ఒకటి వదిలేసాం కదా, ఈ వదిలేసిన పీస్లోకి ఈ బ్లౌజ్ మొత్తాన్ని ఇలా రోల్ చేయండి. రోల్ చేసేసుకొని మళ్ళీ సేప్ పట్టీలు రెండు కలిపి ఇలా కుట్టేసేసామంటే మనకి ఖర్చు పార్ట్ లోపలికి వెళ్ళిపోతుందండి. అంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఇలా కుట్టడం వల్ల. ఇలా కుట్టిన తర్వాత ఈ బ్లౌజ్ మొత్తాన్ని బయటికి లాగేయండి. ఇలా ఇప్పుడు మనం బ్లౌజ్ బయటికి లాగామంటే ఖర్చు పార్ట్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా కుట్టాం కదా, కుట్టిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న ఈ సేప్ పట్టిని అనేది కట్ చేసేయండి. ఇలానే రెండవ సేప్ బెల్ట్ను కూడా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి పొడవు ఎక్కువైపోయిందంటే డాట్ అయిన పట్టవచ్చు, లేకుంటే సేప్ పట్టి దగ్గరైనా ఒక కుట్టు పట్టేసుకోవచ్చండి. అది బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టి చూసుకుని తర్వాత చూద్దాం. అది సైడ్ స్టిచ్ చేసేటప్పుడు ఒకవేళ ఫ్రంట్ ఎక్కువ వచ్చిందంటే సేప్ పట్టి దగ్గరైనా కొంచెం కుట్టేయచ్చు, లేదంటే చంకలేకుడిది కూడా అయితే అక్కడ వేసుకోవచ్చు. అది ప్రాబ్లం ఏం కాదండి, కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకుంటాను నేను. ఇలా రెండో దానికి కూడా సేమ్ అదే విధంగానే ఒకదానిపైన ఒకటి రెండు మెయిన్ పీసులు, అంటే shape belt main piece, blouse main piece ఒకదానిపైన ఒకటి ఉండేలాగా చూసుకొని హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఇలా రెండింటిని అటాచ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక సేప్ బెల్ట్ కింద వస్తుంది, ఒక సేప్ బెల్ట్ పైన వస్తుందండి. అలా వస్తేనే మీరు కరెక్ట్ కుట్టినట్టు తెలుస్తుంది. ఫస్ట్ వచ్చేసి సేప్ బెల్ట్ కింద పెట్టాము, సారీ అండి, బ్లౌజ్ కింద పెట్టి సేప్ బెల్ట్ పైన పెట్టాము. ఈ రెండవది వచ్చేసి బ్లౌజ్ కింద పెట్టేసి సే బ్లౌజ్ పైన పెట్టి సేప్ బెల్ట్ కింద పెట్టాము. అంటే రివర్స్లో వస్తాయండి. ఇలా వస్తేనే మనం కరెక్ట్ కుట్టామని తెలుస్తుంది, ఉల్టా సీదా కాకుండా. ఇలా మొత్తం బయటికి లాగేసి మనం ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా ఉంటుంది కదా, కొంచెం ఉంటుందండి, దీన్ని అనేది కట్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి, రెండు సమానంగా వచ్చే రాలేదనేది ఒక్కసారి ఇలా చెక్ చేసుకున్నారంటే చంక సైడు మన ఉక్సు పట్టి సైడు చెక్ చేసుకున్న తర్వాత ఓకే అయినప్పుడు మనం దీనికి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి. అలా కాకుండా వేసేసామనుకోండి ఒకటి పొడవుగా ఒకటి చిన్నగా అలా వస్తుంది. ఆ ప్రాబ్లం లేకుండా లేకుండా కుట్టాలంటే ఒకసారి చెక్ చేసుకోవాలి మనం. ఇప్పుడు వచ్చేసి నెక్ సెంటర్ వస్తుంది కదా, నెక్ సెంటర్ మెయిన్ పీసు అలానే లైనింగ్ పీసు రెండింటిని ఇలా తీసుకొని వీటిని ఇలా సెంటర్కి కట్ చేసుకోండి. ఇలా ఒక మెయిన్ పీసు ఒక లైనింగ్ పీసు. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ పీస్ కింద పెట్టాను, మెయిన్ పీస్ పైన పెట్టేసి దానిపైన బ్లౌజ్ పెట్టానండి. ఇలా పెట్టేసుకొని పావు ఇంచు ఖర్చుతోటి కుట్టు వేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు కాజా పట్టి అండి. కాజా పట్టికి ఒకటి మెయిన్ పీస్ ఒకటి లైనింగ్ పీస్ వేస్తాం కదా, ఇలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని ఇలా అడుగు నుంచి కుట్టాం కదా, దీన్ని ఇలా బయటికి తీసేసుకొని ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ వచ్చేసి మిడిల్ ఫోల్డింగ్ పెట్టండి, పూర్తి ఫోల్డింగ్ పెట్టొద్దు. మన కాజా పట్టి అనేది ఇది మనకు కొంచెం కదిలిపోతుంది క్లాత్, అందుకోసం స్టిచ్ వేసుకున్నాను. ఇలా డబల్ ఫోల్డ్ వేసేసాం కదా, ఈ ఫోల్డింగ్ అనేది సమానంగా వచ్చేలాగా వేయండి. ఒక దగ్గర వెడల్పుగా ఒక దగ్గర చిన్నగా లేకుండా ఈక్వల్గా వచ్చేలాగా ఫోల్డింగ్ పెట్టేస్తూ కింది దాకా కుట్టు వేయండి. తర్వాత కింద రఫ్ ఇచ్చుకోండి. తర్వాత వచ్చేసి మిడిల్లో ఒక స్టిచ్ వేసుకోవాలి కాజా పట్టికి. ఇలా ఈ విధంగా మనం కాజా పట్టిని స్టిచ్ చేసాం కదా. తర్వాత వచ్చేసి ఉక్స్ పట్టి అనేది చూద్దాం. ఇప్పుడు ఉక్స్ పట్టి వచ్చేసి ఓన్లీ లైనింగ్ పీస్ ఒకటే పెట్టేశానండి. ఇలా లైనింగ్ పీస్ని కింద పెట్టేసి పైన బ్లౌజ్ పెట్టేసుకొని పావు ఇంచు ఖర్చుతోటి ఇలా స్టిచ్ చేస్తూ కింద ఫోల్డింగ్ పెట్టుకోవాలి మన ఫినిషింగ్ కోసం క్లాత్ అనేది. ఇలా ఈ విధంగా వేసాం కదా. తర్వాత ఈ క్లాత్ని ఇలా బయటి సైడ్ తీసేసుకొని పైన ఒక కుట్టు వేయండి. మనం జాయిన్ చేసాం కదా, ఆ పీస్ మీద పడాలండి ఈ పై కుట్టు అనేది. తర్వాత దీన్ని ఇలా పూర్తి ఫోల్డింగ్ చేయండి. ఇలా ఒక ఫోల్డింగు, రెండో ఫోల్డింగ్, ఇది పూర్తిగా పడాలండి. కాజా పట్టి అంటే మనం ఉక్సులు పెట్టడానికి సపోర్ట్గా ఉండడం కోసం మిడిల్ ఫోల్డ్ చేసాము. ఉక్సు పట్టి అయితే మాత్రం పూర్తి ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా పైనుంచి కింది వరకు ఒకటే ఫోల్డింగ్ ఈక్వల్గా ఉండేలాగా చూసుకొని ఇలా కుట్టు వేసేసి కింద రఫ్ ఇచ్చుకోండి. తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఉక్సు పట్టి కాజా పట్టి సేమ్ వచ్చాయా లేదా అనేసి ఇలా చెక్ చేసుకోవాలి. మనకు రెండు ఈక్వల్గా వచ్చాయండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ తీసుకున్నాం. బ్యాక్ ముందుగానే కుట్టేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాక్ పైన ఫ్రంట్, అంటే బ్యాక్ సీదా ఫ్రంట్ సీదా ఒకదానిపైన ఒకటి ఉండేలాగా పెట్టేసుకొని షోల్డర్, ఈ షోల్డర్ వచ్చేసి హాఫ్ ఇంచు ఖర్చు వదిలాం కదా మనము కటింగ్లో, హాఫ్ ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా ఈ షోల్డర్కి డబల్ స్టిచ్ వేయండి. అలానే రెండో సైడ్ కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలి హాఫ్ ఇంచు ఖర్చుతోటి. ఇలా ఈ విధంగా షోల్డర్ అనేది జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి వీటికి మనం హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకున్నాం. ఇది వీడియోలో ఎంత అవుతుందనేసి నేను హ్యాండ్ జాయిన్ చేయడం మెడపీస్ వేయడం చూపించలేదండి, ఒక్క సైడ్ హ్యాండ్ మాత్రమే చూపించాను. మన మెయిన్ ఇంతవరకేనండి. తర్వాత మనకు ఐడియా వస్తుంది ఎలా కుట్టాలనేది, అది కూడా ఊరికే చూపించాను చూడండి. వీడియో లెంత్ అయిపోతుంది, చూడట్లేదండి వీడియో లెంత్ ఉండడం వల్ల. ఇలా హ్యాండ్ వచ్చేసి మిడిల్ నుంచి ఇలా జాయిన్ చేస్తున్నాను. ఇలా రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే హ్యాండ్ జాయిన్ చేశానండి. రెండు సైడ్లు హ్యాండ్ జాయిన్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి వీటికి ఖర్చు మార్కింగ్ ఎలా పెట్టి సైడ్ స్టిచ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇది వచ్చేసి చేయి లూజు, చంక లూజు, నడుము లూజు ఇలా పెట్టేసుకొని నేను మొత్తం మూడు స్టిచ్చెస్ అనేది వేసుకున్నాను. అలానే రెండో సైడు కూడా చేయి లూజు, చంక లూజు, నడుము లూజు చెక్ చేసుకున్న తర్వాత మూడు స్టిచ్చెస్ వేసుకున్నాను. వేసేసుకొని ఇది వచ్చేసి నెక్ పీస్. చూసారా స్టిచ్చెస్ అనేది ఎంత మంచిగా వచ్చాయి. ఇక్కడ ప్లస్ గుర్తు కూడా మిస్ కాకుండా వచ్చింది. మనకు మెయిన్గా బ్యాక్ ఫ్రంట్ డాట్స్ ఏనండి బ్లౌజ్లో ఉండేది, మిగతావన్నీ మనము ఒక్కసారి చూసినా వచ్చేస్తాయి. ఇక్కడ కూడా ప్లస్ గుర్తు మంచిగా వచ్చింది. దీనికి వచ్చేసి స్క్వేర్ నెక్, ముందు స్క్వేరు, ముందు వెనక స్క్వేరు, ముందు వచ్చేసి ఇలా మూడు ముళ్ళల నెక్ పెట్టాం కదా, దానికి నేను ఒక వన్ ఇంచ్ వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ తీసుకున్నానండి. ఒక సైడ్ ఫోల్డ్ చేసి ఇలా దీనిపైన పెట్టి కుడుతూ ఈ కార్నర్లో ఉంది కదా, ఇక్కడ ఫోల్డింగ్ పెట్టాను. ఇలా స్క్వేర్ దగ్గర కార్నర్లో ఫోల్డ్ పెట్టాను. ఫ్రంట్లో కూడా ఇక్కడ కార్నర్ వచ్చింది కదా, ఇక్కడ కూడా ఫోల్డ్ పెట్టేసి కుట్టి అక్కడ చిన్న కటింగ్ ఇచ్చి ఆ పీస్ మొత్తాన్ని కింద సైడ్కి ఫోల్డ్ చేసి పై కుట్టేసుకున్నాను. ఇలా వేసేస్తే మనకి బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీ మెథడ్లో మనము బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూసాం కదా. ఇందులో అయినా మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. మీకు స్టిచ్చింగ్లో ఇంకా ఎక్కడైనా అర్థం కాలేదనుకుంటే కమెంట్ చేయండి. ఇలా నీట్ ఫినిషింగ్ తోటి మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిందండి. నేను హ్యాండ్ జాయిన్ చేయడం ఒక సైడ్ చూపించాను కదా, రెండో సైడ్ కూడా అలానే జాయిన్ చేసుకోవాలి, నెక్ పీస్ చేసుకోవాలి, సైడ్ స్టిచ్చెస్ అనేది వేసుకుంటే మనకి బ్లౌజ్ కంప్లీట్ అవుతుంది. చాలా వీడియోస్లో ఉందండి సైడ్ స్టిచ్చెస్ అవన్నీ, అందుకోసం నేను చూపించలేదు. వీడియో లెంత్ అయితే విసుక్కుంటున్నారు కదా చూడటానికి. ఒకవేళ మీకు కావాలి ఫుల్ వీడియో అనుకుంటే కమెంట్ చేయండి. ఇలా రెండు ఒకదానిపైన ఒకటి పెట్టి చూసామంటే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి అనేది ఈక్వల్గా ఉండాలి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మీకు వెంటనే రిప్లై కానీ లేదంటే వీడియో రూపంగా కానీ మీకు చెప్పేస్తాను.